ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ శుభములు తెలియచేసుకుంటూ ఉన్నాను. జకర్యా పుస్తకం మొదటి అధ్యాయం పదిహేడవ వచనం ఈరోజు మనం ధ్యానించుకుందాం. జకర్యా పుస్తకం మొదటి అధ్యాయం పదిహేడవ వచనం ఈ విధంగా చెబుతుంది: నా పట్టణములు భాగ్యముతో మరి ఎక్కువగా నింపబడును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ పుస్తకంలో మనం చూసినట్లయితే దేవుడు జకర్యా ప్రవక్త ద్వారా తన బిడ్డలతో మాట్లాడుతున్నటువంటి మాటలు. దేవుడు తన పట్టణం నుంచి తన బిడ్డల్ని వెళ్ళగొట్టాడు. తన బిడ్డలు ఇజ్రాయెల్ జనాంగం దేవుని కాదని దేవునికి అవిధేయత చూపిస్తూ లోక సంబంధమైనటువంటి జీవితాల్లో బానిసలుగా అయిపోయారు. దేవునికి ఎదురాడి జీవిస్తున్నటువంటి వాళ్ళ జీవితానికి దేవుడు కోపగించుకుని వాళ్ళని బబులోను దాసత్వానికి అప్పగించాడు. మరి డెబ్బై ఏండ్లు బానిసత్వంలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ జనాంగానికి దేవుడు ఇస్తున్నటువంటి మరి ఒక అద్భుతమైనటువంటి వాగ్దానం మరియు ఒక దర్శనం జకర్యా ప్రవక్త ద్వారా ప్రజలకు బయలుపరుస్తూ ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే జకర్యా ఇజ్రాయెల్ జనాంగానికి వాళ్ళ పితరుల యొక్క మొండితనాన్ని, ఎదురాడే తత్వాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అరణ్యంలో మరి పితరులందరూ కూడా దేవుని శోధించి మరి దేవుడు ఇస్తున్నటువంటి ఆ కనాను దేశంలో ప్రవేశించలేకపోయారు. మధ్యలోనే దేవుని విసిగించి దేవుని మాటికి ఎదురాడి మరి అంతమొందించబడ్డారు అని మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. జకర్యా వీళ్ళని సూచిస్తూ, మీరు కూడా మీ పితరులతో సమానంగానే ఉన్నారు. వాళ్ళు ఎలాగ అవిధేయత చూపించి దేవుని ఆశీర్వాదం పొందుకోలేక దేవుని విసర్జించారో మీరు కూడా విసర్జించారు. కాబట్టి మిమ్మల్ని దేవుడు ఆయన మందిరంలో నుంచి వెలివేశాడు, ఆయన నగరంలో నుంచి వెలివేశాడు, బానిసలుగా ఉంటున్నారు మీరు అని చెబుతూ ఉన్నాడు. అలాగే అలాగే డెబ్బై సంవత్సరాల బానిసత్వంలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ జనాంగానికి దేవుడు దర్శన రూపేణ జకర్యా ద్వారా చెబుతూ ఉన్నాడు. ఏమని? దేవుని కోపం ముగించబడింది అని. డెబ్బై సంవత్సరాలు దేవుని బిడ్డలు విడిచిపెట్టడం, విడిచిపెట్టబడడం, దుఃఖం అనుభవించడం మనం చూస్తాం. మరటువంటి వాళ్ళందరి మీద దేవుని యొక్క తీర్పు, శిక్ష అన్నది ముగించబడింది. ఇక మీదట ఆయన బిడ్డల మీద ఆయన కనికరం చూపిస్తున్నాను అని చెప్పి దర్శన రూపేణ వాగ్దానం చేస్తున్నాడు.
అలాగే తన బిడ్డల్ని వెనక్కి తిరగమని పిలుపునిస్తా ఉన్నాడు. జకర్యా ద్వారా దేవుడిస్తున్నటువంటి బలమైనటువంటి పిలుపు, మీ పితరులు నన్ను వదిలి వెళ్ళిపోయినట్లుగా మీరు వెళ్ళిపోవద్దండి, నాకు అవిధేయత చూపించొద్దండి, మీ మీద చూపించినటువంటి ఆ ఉగ్రతను ఇక మీదట నేను మానుకుంటున్నాను, మీ మీద కనికరం చూపిస్తాను, ఇక మీదట మిమ్మల్ని నేను దీవిస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు ఇక్కడ. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకా మనం ఈ అధ్యాయంలో చూసినట్లయితే గిన దూతలు గుర్రాల మీద రావడం, భూమి మీద సంచారం చేయడం, భూమి మీద సమాధానం కలగడం దర్శనం గురించి జకర్యా ద్వారా మనం ఇక్కడ వివరించబడుతున్నాయి. వీటన్నిటిని మనం చూస్తున్నాం. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి దేవుని కృపా కనికరాలు భూమి మీద ప్రకటించబడుతున్నాయి. ఆయన దూతలు భూమి మీద సంచారం చేస్తూ దేవుని యొక్క సమాధానం ప్రతిష్ఠించబోతున్నారు అని ఇక్కడ బయలుపరచబడతా ఉంది. ఇక్కడ చూసినట్లయితే గిన పునరుద్ధీకరించబడతారు అన్నటువంటి మాటలు దేవుని బిడ్డలకి ఆశాజనకంగా ఉండబోతున్నాయి. మళ్ళీ దేవుని మందిరం నిర్మించబడుతుంది, నా బిడ్డలు మళ్ళీ సుఖశాంతులతో జీవిస్తారు అని దేవుడు దర్శన రూపేణ బిడ్డలకి తెలియపరుచుకుంటూ ఉన్నాడు. దేవుడు చెబుతూ ఉన్నాడు, నా మందిరం మళ్ళీ నిర్మించబడుతుంది, మీరందరూ తిరిగి రండి, మీరందరూ తిరిగి రండి, నా ప్రసన్నత ఎప్పుడు మీ మధ్యలో ఉంచుతాను, మీకు సుఖజీవనం ఇస్తాను, మిమ్మల్ని రక్షిస్తాను, మీకు శాంతినిస్తాను అని చెప్పి బలంగా దేవుని మాటలు మనకి వాగ్దాన రూపేణ ఈ మాటల ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒకవేళ దేవునికి ఎదురాడి నీ వ్యక్తిగత జీవితంలో, కుటుంబంలో, నీకు సంబంధించినటువంటి విషయంలో దేవుడు నీకు దూరం అయిపోయాడేమో, దేవుని సన్నిధికి నువ్వు దూర దూరం అయిపోయావేమో, దేవుని ఆశీర్వాదాలు శాంతి లేక సతమతమవుతున్నావేమో, ఈరోజు ప్రభు చెప్తున్నాడు, నిన్ను ఆయన సన్నిధిలోకి ఆహ్వానిస్తున్నాడు. ఆయన వచ్చి నీతో వాసం చేయబోతున్నాడు. తిరిగి ఆయన దూతల్ని పంపించి నీకు సుఖశాంతుల్ని అనుగ్రహించబోతున్నాడు, నీకు సమాధానం కలుగజేయబోతున్నాడు. మరలా నీవు కట్టబడబోతున్నావు, నీ కుటుంబం కట్టబడబోతుంది, నీకు కలిగిన సమస్తం కూడా కట్టబడబోతున్నాయి. దేవుడిస్తున్నటువంటి ఈ ప్రవచనాత్మకమైనటువంటి వాగ్దానం ఈరోజు నమ్మినట్లయితే నీ జీవితంలో దేవుని మహిమను చూడబోతున్నావు.
కలిసి ప్రార్థిద్దాం. సర్వశక్తుడైనటువంటి దేవ, జకర్యా మొదటి అధ్యాయం పదిహేడవ వచనం ద్వారా అద్భుతమైనటువంటి పునరు పునరుద్ధీకరణ సంబంధించినటువంటి వాగ్దానం మీరు ఇజ్రాయెల్ జనాంగానికి ఇస్తున్నారు. అలాగే ఈ దినాన ఎంతమంది నీ బిడ్డలు లోకంలో పడిపోయారు, నిన్ను విడిచి దూరమయ్యారు, నీవు విడిచిపెట్టావో వాళ్ళందరికీ ఒక ఆశాజనకంగా మెరుస్తున్నటువంటి వాగ్దానం నెరవేర్పులోనికి తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాను. వాగ్దానం చేసిన దేవానికి స్తోత్రం. కనికరాన్ని చూపిస్తున్నానని చెప్పావు, బానిసత్వం తొలగిందని చెప్పావు. నాయన, మరి ఇక మీద మీ మీ బిడ్డల్ని మీరు స్వతంత్రులుగా చేసి మీ రాజ్య వారసులుగా మీరు నిలబెట్టుకొని వారి మధ్యలో మీరు సంచారం చేస్తూ సమాధానం కలుగజేస్తూ ఆనందమిస్తూ అలాగే వాళ్ళని రక్షిస్తున్న విధానం బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఎంతమంది బిడ్డలు ఈరోజు నీకు దూరంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు పిలుస్తుండగా, ఎంతమంది వాళ్ళ మనసు మార్చుకుని నీ వైపుకు తిరుగుతుండగా వాళ్ళ జీవితాల్లో గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించి మీరు మహిం పొంది మీ చేసిన వాగ్దాన నెరపులు నెరవేర్పులోనికి ప్రభా మరి తీసుకుని వస్తుండగా నీకు సాక్షులుగా అనేకులకి ప్రభా మరి ఇదిగో మాదిరిగా మార్చబడే కృప దయచేయమని వేడుకొంచున్నాను. మా ప్రభును ప్రియరక్షకుడు అయిన యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన మనవులు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు కృప మీకు తోడైండి దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఆమేన్.